Siddipet జిల్లా గజ్వేల్ మండలం పిడిచేడ్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన పెద్దిరెడ్డి అశోక్ రెడ్డి సోమవారం పిడిచేడ్ గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మద్దతుతో గ్రామాభివృద్ధి కోసం మీ ముందుకు వచ్చానని, నిస్వార్థంగా గ్రామాభివృద్ధి కోసం కృషి చేస్తున్నానని అన్నారు. అందరికీ అందుబాటులో ఉంటానని, ప్రజా సమస్యల పట్ల అనుభవం, పనిచేసే తత్వం, సమాజ సేవే లక్ష్యంగా ముందుకు సాగుతానని తెలిపారు. పిడిచేడ్ గ్రామ ప్రజలందరూ ఉంగరం గుర్తుకు ఓటు వేసి, అలాగే మా వార్డు మెంబర్లకు కేటాయించిన గుర్తులకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
మండలం పిడిచేడ్ గ్రామంలో మనం ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సీనియర్ న్యాయవాది అశోక్ రెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. సర్పంచ్ బరిలో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. వారు సర్పంచ్గా గెలిస్తే గ్రామానికి ఏం చేస్తారో తన మాటల్లో తెలుసుకుందాం. అన్నగారు నమస్తే, మీకు ముందుగా కంగ్రాట్స్.
నమస్తే.
మీరు చెప్పండి.
ముందుగా పిడిచేడ్ గ్రామ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. నాకు ఈ సర్పంచ్ ఎన్నికల్లో పోటీకి అవకాశం ఇచ్చిన పిడిచేడ్ ప్రజలకు ముందుగా నా ధన్యవాదాలు. వారిని ఇళ్ళ వేళలా కంటికి రెప్పలా కాపాడుకుంటా, వాళ్ళకి ఎలాంటి కష్టం వచ్చినా ముందుగా నేనున్నా అనే భుజం తడతా. ఇంకొకటి, గత 35 సంవత్సరాలు, నా 49 సంవత్సరాల జీవితంలో నాకు బుద్ధి తెలిసిన 14-15 సంవత్సరాల నుంచే పిడిచేడ్ ప్రజల వెన్నంటున్నా. నేను 20 సంవత్సరాల నుంచి న్యాయవాద వృత్తి చేస్తున్నా. దాంట్లో కూడా నా ప్రజలకు ఎలాంటి కష్టం రాకుండా ఒక్కరిని పోలీస్ స్టేషన్ మెట్లెక్కియకుండా కూడా నేను కాపాడుకున్నా. ముందు కూడా ఇదే కొనసాగిస్తా. వాళ్ళకి ఎలాంటి కష్టం నష్టం వచ్చినా వాళ్ళకి అండగా ఉంటాను. అలాగే మరియు మా గ్రామాభివృద్ధి విషయంలో నా సొంత నిధులు కూడా ఖర్చు పెట్టి నేను పనిచేస్తా. వాళ్ళకు ఆరోగ్యంగా కానీ ఏ విధమైన సహాయ సహకారాలు అందించాలని అందిస్తా. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను.
న్యాయవాది వృత్తిని వదిలిపెట్టుకొని రాజకీయాల్లోకి రావడానికి గల కారణం?
ముందుగా పిడిచేడ్ గ్రామ ప్రజలకు చెప్పాల్సింది ఏందనగా, మా కుటుంబం గత 1980 నుంచి కాంతారావు గారితో కానీ తెలుగుదేశం పార్టీలో కానీ పోయిన 15 సంవత్సరాలు బీఆర్ఎస్లో ఉండి కూడా నేను టీఆర్ఎస్కి సంబంధించిన కేసులు కూడా నేను చేసిన. అదేవిధంగా మా కుటుంబ నేపథ్యం మొత్తం రాజకీయ కుటుంబమే. మా ఇంటి నుండి ఒక మండల ప్రెసిడెంట్, ఇంతకుముందు ఎలాంటి బ్యాంక్ చైర్మన్ అందరూ ఉండి, ఇంతకుముందు మా చిన్నాన్న కూడా ఒక ఆయన సర్పంచ్ ఉండే. అదే ఆదర్శంగా మాకు రాజకీయ కుటుంబ నేపథ్యంలో నేను రాజకీయాల క్రియాశీలకంగా ఉన్నా. కొత్తగా వచ్చింది ఏం కాదు ఇది. నేను తర్వాతనే న్యాయవాది అయినా, ముందే రాజకీయ నాయకుడిని. చిన్నప్పటి నుంచే నేను స్వతహా రాజకీయం చేసేవాడిని.
పార్టీల వారు మీ మీద అభియోగం ఏంటంటే పటేల్ ఇక్కడ ఉండడు, ఎక్కువ పట్నము గజ్వేల్ అన్నట్టు వాళ్ళ మాట.
నువ్వు కరెక్ట్ క్వశ్చన్ అడిగావు అన్నగారు. నేను ఎక్కడున్నా పిడిచేడ్ ప్రజలకు అందుబాటులో ఉన్నా. ఒకటి వాళ్ళకి కావాల్సింది నా దగ్గర ఉన్న నా కార్యకర్తలు, నా కింద ఇంతకుముందు గెలిచిన సర్పంచ్ రాములు గారు కానీ, నరసింహారెడ్డి వైస్ ఎంపీపీ కానీ, రంగారెడ్డి గారు కానీ, మిగిలిన కార్యకర్తలు కూడా ఎల్లప్పుడూ అందుబాటులో ఉన్నారు. నేను గజ్వేల్ ఉన్నా వాళ్ళకంటే ముందు ఒక అడుగు ముందే వచ్చి వాళ్ళ కష్టాన్ని తీర్చిన. నేను ఉండా అనేది అపోహ కాదు. నేను గత 30 సంవత్సరాలు పిడిచేడు ప్రజలు ఏమడున్నా అది తప్పు. గెలవలేక ఏమంటారు చూడు, నా మీద అదొక ఆరోపణ తప్ప ఏం కాదు. వాళ్ళ దిక్కున్న వాళ్ళు చెప్పమాను, అందరు గజ్వేలనే ఉంటారు వాళ్ళు. భాస్కర్ రెడ్డి కానీ, నాగిరెడ్డి కానీ ఎవరైనా గజ్వేలనే ఉంటారు వాళ్ళకి సంబంధించిన. హనుమంతరెడ్డి కూడా ఆరోగ్యరీత్యా హైదరాబాద్లోనే ఉంటుండు. నేనే స్థానికంగా నాకు ఇల్లు ఉన్నది, నా గ్రామంలో పట్టున్నది, యువ కార్యకర్తలు ఉన్నారు నాకు అందుబాటులో. ప్రతి ఒక్కరు అడగండి నా గురించి. నేను మంచా చెడా అనేది పిడిచేడు ప్రజలే న్యాయ నిర్ణేతలు, పిడిచేడు ప్రజలే నిర్ణయిస్తారు నా గెలుపు.
పిడిచెట్లో ఏం సమస్యలు ఉన్నాయి, వాటిని ఎలా పరిష్కరిస్తారు?
నాకు తెలిసి నేను తిరుగుతున్న ఈ 10-15 రోజుల నుంచి కొన్ని సీసీ రోడ్లు మరియు నీటి ప్రాబ్లం ఉంది. ఎందుకంటే మోటార్లు ఖరాబ్ అయినాయి. దానికి సంబంధించి నీటి సమస్య రాకుండా నా ఇంట్లో ఎట్లున్నాయో పిడిచేడు ప్రజలకు కూడా అదే విధంగా సేవలు అందిస్తే ఒక్కరికి కూడా నీటి ప్రాబ్లం రాకుండా, అవసరం అనుకుంటే ప్రభుత్వం ఇవ్వకుండా నేను బయట ఏదైనా నాకు వృత్తిపరంగా నేను ఆర్థికంగా మంచిగానే ఉన్నా, ఎవరికి ఆశపడాల్సిన అవసరం లేదు. నేను వాళ్ళకి ఎలాంటి నీటి కష్టాలు రాకుండా కూడా తీస్తాను. ప్రభుత్వం నుంచి పైసలు రావాల్సిన అవసరం లేదు. నాకు వేరే మార్గాలు ఉన్నాయి. నేను ఏదైనా చేసి పిడిచేడు గ్రామాలకు ఎప్పటికీ అందుబాటులో ఉంటే వాళ్ళకి ఎలాంటి చిన్న సమస్య రాకుండా చూస్తాను.
మీరు గెలుస్తా అని అనడానికి గల కారణాలు, మీకు ఏం సపోర్ట్ ఉంది?
నాకు ముఖ్యంగా మహిళల సపోర్టు, యువత సపోర్టు, 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు సేవ చేసి ప్రతి కుటుంబం 90% మంది పబ్లిక్ నేను ఏదనేది తెలుసు వాళ్ళకు. నేను వాళ్ళ ముందు వెలిగిన పిల్లగాని, నేను ఏదో పెద్ద కాదు, వాళ్ళ ముందు వెళ్ళిన చిన్న పిల్లగా నేను 10-12 సంవత్సరాల నుంచి ట్రాక్టర్ నా వాళ్ళకి చేతనైన సాయం చేశాను. నేను విజయరామారావు గవర్నమెంట్లో ఇల్లు కట్టించడం కానీ, సంజయరావు పీరియడ్లో కానీ, టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా మేము చేసిన డెవలప్మెంటే కొత్త ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఊరును గ్రామాభివృద్ధి పదంలో ప్రయాణించింది నేనే తప్ప ఇప్పుడున్న నాయకులు ఎవరు కాదు ఊరికి సేవ చేసిన వాళ్ళు. వాళ్ళు కారు గుర్తు కూడా ఎన్నడో డేలే ఇవాళ కారు పేరు చెప్పుకుంటారు. ఎప్పుడైనా చేసిందంటే పిడిచేలు ఒక అశోక్ రెడ్డి, అశోక్ రెడ్డి మనుషులే, అశోక్ రెడ్డి తరఫున పనిచేసిన మనుషులే ఊరుకు డెవలప్మెంట్ విషయంలో ఆలోచించారు, వేరే ఉద్దేశం ఏం లేదు.
మీది ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, మీకు నర్సారెడ్డికి ఎలా ఉంది?
నేను నర్సారెడ్డి గారి పిలుపు మేరకే గ్రామాభివృద్ధి విషయంలో కాంగ్రెస్లో చేరినా వేరే ఉద్దేశం ఏం లేదు. గ్రామాన్ని అభివృద్ధి పదంలో పయనించడానికి డబుల్ బెడ్రూమ్ ఇప్పుడు ఇండ్లు కడుతున్న ఇందిరమ్మ ఇండ్లు ఎంత క్వాలిటీతోనే మీరే ఆలోచించాలి. అంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏజెన్సీల ద్వారా కట్టిన ఇండ్లు ఎట్లున్నాయి, డస్ట్ పోసి అవి కట్టినాయి ఎట్లా ఉరుస్తున్నాయో మీ అందరికీ తెలుసు. పత్రికా విలేకరులకు ఇంకా ఎక్కువ తెలుసు, మాకంటే ఎక్కువ పబ్లిక్ కంటే పత్రికా విలేకరులకు తెలుసు. మా ఊరి విషయంలో నర్సన్నతో కొట్లాడైనా ఒక 100 ఇండ్లు తెస్తాయి 2-3 సంవత్సరాలల్లో. ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టించే ఆలోచనలనే ఉంటాను నేను. గ్రామ ప్రజలను నేను కోరుకునేది ఏంటంటే నా గుర్తు ఉంగురం రింగు గుర్తు కోటేసి, ఉంగురం గుర్తు కోటేసి నన్ను మరియు నా అభ్యర్థులు ప్యానల్ గౌను గుర్తులు, కొందరికి స్టవ్ గుర్తులు వచ్చినాయి, వాళ్ళందరినీ అత్యధిక మెజార్టీతో గెలిపించి పిడిచేడు గ్రామాభివృద్ధికి పాటుపడాల్సిందిగా కోరుతున్నాను. ఇంకో విషయం ఏమిటంటే ఎల్లకాలం మీకు అందుబాటులో ఉంటా. నువ్వు ఏ రాత్రికి వచ్చినా 10 నిమిషాలలో నేను కూడా ఫోన్ చేస్తే రెస్పాండ్ అయ్యి చేస్తూనే, వేరే ఉద్దేశంలో నేను ఇక్కడనే ఇల్లు కట్టుకు.